ACI న్యూస్ కి స్వాగతం.
కొందరు స్వార్థపరులు శాలివాహన సంఘం సంఘాల పేరుతో ఈ శాలివాహన సంఘాన్ని నిర్మూలించాలని కుట్రలు సాగుతున్నాయని, వారి తాటకి చప్పులకు బెదరమని ఆంధ్రప్రదేశ్ శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీనివాసులు తెలిపారు. ఆదివారం నెల్లూరు రూరల్ కొత్తూరులోని శాలివాహన సంక్షేమ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ శాలివాహన సంక్షేమ భవనాన్ని నిర్మాణానికి ఎంతో శ్రమించి దాతలు సహకారంతో నిర్మించడం జరిగిందన్నారు. ఈ రోజు ఐదు కోట్లు విలువ చేసే భవనాన్ని శాలివాహన కుటుంబాల భాగస్వామ్యంతో నిర్మించడం జరిగిందన్నారు. కొందరు స్వార్థపరులు ఈ భవనం ఈ భవనంలో అవినీతి జరిగిందని ఆరోపణలు చేస్తున్నారని ఆరోపణలను పూర్తిగా ఖండిస్తున్నామన్నారు. శాలివాహన కుటుంబాలను అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్నామన్నారు. తాము ఈ భవన నిర్మాణం కోసము అహర్నిశలు కష్టపడి పనిచేశామని, దాన్ని జీ జీ జీర్ణించుకోలేక తమ సంఘంపై కొన్ని సంఘాలు ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు. ఈ భవన నిర్మాణానికి దాతలు ఎంతోమంది అడిగిన వెంటనే సహాయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదం తెలుపుతున్నామన్నారు. ఎంతో శ్రమ అంకిత భావంతో పనిచేయబట్టే ఈరోజు ఈ భవనం నిర్మించుకున్నామన్నారు. ఈ భవన నిర్మాణానికి కాపలాదారులుగా పనిచేశామన్నారు. భవనంలో అసంపూర్తిగా ఉన్న కొన్ని పనులను పూర్తి చేయడం జరుగుతుందన్నారు. బుడ్డ బెదిరింపులకు బెదరమని, భయాల ప్రకారమే ఈ కమిటీ నడుచుకుంటుందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ శాలివాహన సంక్షేమ సంఘం మాత్రమే ఇక్కడ కళ్యాణ మండపాన్ని నడిపిస్తుందన్నారు. ఎవరు ఎన్ని ఆరోపణలు అడ్డంకులు సృష్టించినా తాము శాలివాహన అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు శ్రీనివాసులు. నేను నెల్లూరు జిల్లా కుమ్మరి శాలివాహన సంఘానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. నేను రెండు వేల పది నుంచి స్థల సేకరణ కాడి దగ్గర నుండి ఈ రోజు వరకు కూడా నిర్విఘ్నంగా కుమ్మరులకు ఏదైనా సాయం చేయాలి, కుమ్మరులు ఎక్కడ కూడా తక్కువ కాకూడదు, బీసీలలో ఎంత ఎంతో ఉన్నత స్థాయికి ఉన్న బీసీలు, పెద్ద పెద్ద బీసీలు ఉన్న ఈ నెల్లూరు జిల్లాలో ఎవ్వరు కూడా నిర్మాణం చేసుకోలేనటువంటి ఈ యొక్క సంక్షేమ భవనాన్ని శాలివాహన సోదరులందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి సుమారు ఆ రోజు రెండు వేల పది పన్నెండు నుంచి పదిహేను వరకు సుమారు తొంభై ఆరు లక్షల రూపాయలు అందరి దగ్గర చందాలు కలెక్ట్ చేసి జిల్లాలోనే కాదు ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాల నుంచి కూడా చందాలు సేకరించి ఒక ప్రభ ఈ యొక్క మండపాన్ని ఆ రోజు నిర్మించి రెండు వేల పదిహేనులో దీన్ని నిర్వహణలోకి తీసుకురావటం, పెళ్ళిళ్ళు జరిగేదానికి ఏర్పాటు చేయడం. ఆ రోజు మనం నిర్వహణ పూర్తయిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు ఈ బిల్డింగ్లో ఆగిపోయి ఉండి, ఎందుకంటే ఈ రోజుకి కూడా చుట్టుపక్క కాంపౌండ్ వాల్ లేదు, గ్రౌండ్ లే లేయింగ్లో ఉంది, వర్షం వస్తే ఆ లేయింగ్లో నీళ్లు నిలికే అవకాశం కూడా ఉంది. అంతేకాదు ఈ జిల్లాలో శాలివాహనులందరూ గర్వపడే విధంగా ఈ యొక్క నిర్మాణం నిస్వార్థంగా జరగటం జరిగింది. ఇది అక్షర సత్యం. నెల్లూరు జిల్లాలో ఉండే కుమ్మరులందరికీ తెలుసు. మేం ఏ కార్యక్రమం చేసినా నా దగ్గర నెల్లూరు జిల్లాలో ఉండే కుమ్మరుల యొక్క రెండు వేల ఫోన్ నెంబర్లు నా దగ్గర ఉన్నాయి. ఏ సమాచారమైనా కూడా వాళ్ళకి పంపిస్తూ ప్రతి కార్యక్రమంలో వాళ్ళందరినీ భాగస్వాములు చేస్తూ వస్తూ ఉంది ఈ యొక్క నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సంఘం. కానీ కొంతమంది నెల్లూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కుమ్మర శాలివాహన సంఘం నుంచి విడిపోయి ఆంధ్ర యు ఆంధ్ర కుమ్మరుల యువసేనను ఒకరు, ఆంధ్రప్రదేశ్ కుమ్మరుల సంక్షేమ సంఘం అని చెప్పేసి ఇంకొకరు, వీళ్ళందరూ కూడా విడిపోవటం జరిగింది. ఈ సంఘం నుంచి వాళ్ళు విడిపోయిన తర్వాత ఎంతో ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క శాలివాహన సంఘం, నెల్లూరు జిల్లా కుమ్మరి శాలివాహన సంఘం చేయటం జరుగుతూ ఉంది. కానీ దురదృష్టం ఈరోజు ఈ యొక్క కళ్యాణ మండపం పదిహేడు లక్షల పదివేల రూపాయలు ఈ యొక్క కళ్యాణ మండపానికి ఈ సంవత్సరం నుంచే, ఫిబ్రవరి నుంచే ఒక శాలివాహన సోదరుడు ఆక్షన్లో పాడుకున్నాడు. ఆ పదిహేడు లక్షల పదివేల రూపాయలతో ఎంతో అభివృద్ధి చేయాలని, పేద విద్యార్థులను చదివించాలని, పేద విద్యార్థులకి ప్రోత్సహించాలని అనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో ఈ భవన నిర్మాణాన్ని పూర్తి చేయడం జరిగింది. ముగ్గురు ఇక్కడ యొక్క ముగ్గురు పది లక్షల రూపాయలు ఇచ్చారంటే వారికి ఈ కమిటీ మీద ఉన్న నమ్మకం మనందరం కూడా అర్థం చేసుకోవాలి. శాలివాహన సోదరులందరూ కూడా మొట్టమొదట ఒకరు పది లక్షల రూపాయలు ఇచ్చిన తర్వాత, నిర్మాణాన్ని ప్రారంభించిన తర్వాత, ఒక స్లాబ్ వేసిన తర్వాత ఇంకొక దాత వచ్చి నేను పది లక్షల రూపాయలు ఇస్తాను, ఇంకొక బిల్డింగ్ కట్టమని అడగటం జరిగింది. అది కూడా వేసిన తర్వాత ఇంకొక దాత వచ్చి నేను పది లక్షల రూపాయలు ఇస్తాను, ఇంకొక బిల్డింగ్ నిర్మించాలి, ఇంకొక అంతస్తు నిర్మించమని అడిగిన అడిగిన కోరిన మీదట తర్వాత ఆ బిల్డింగ్ నిర్మాణం జరిగేటప్పుడు ఇంకొక వ్యక్తి, అంటే పేర్లు చెప్తే లేట్ అయిపోద్ది, ఏడు లక్షల డెబ్బై వేల ఏడు వందల డెబ్బై ఏడు వేల రూపాయలు చెక్కులు ప్రదానం చేశారంటే నిజంగా ఈ కమిటీ మీద ఈ జిల్లాకున్న కుమ్మరులకున్న విశ్వాసం అందరికీ తెలుసు. ఈరోజు కొంతమంది తాటాకు చప్పుళ్ళు, తాటాకు చప్పుళ్ళకి భయపడే కమిటీ నెల్లూరు జిల్లా కుమ్మర శాలివాహన సా కాదు అని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నా.
కాకి కరవాడు ఎండుతుంది, కాకులు అరుస్తూ ఉంటాయి. ఎందుకంటే కరవాడు చాలా పెద్దది, అది చాలా బరువు ఉంటుంది, కాకి ఎత్తుకోపోలేదు. కానీ కాకి నైజం అరవటం, కరవాడు నైజం ఎండటం. ఇంకా కొన్ని సామెతలు చెప్పాలి, చెప్తే బాగుంటుందని చెప్పేసి మీ అందరినీ కూడా మనవి చేస్తూ, శాలివాహన నెల్లూరు జిల్లా శాలివాహన బంధుమిత్రులందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. నేను చెప్పే ప్రతి మాటని రికార్డ్ చేసిన తర్వాత నాకు ఇచ్చినట్లయితే దీన్ని ప్రతి శాలివాహన సోదరులకి, శాలివాహన బంధువులందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని నేను చేరేస్తానని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ, ప్రెస్ కమి ప్రెస్ వాళ్ళందరూ కూడా నేను ఇప్పుడు ఏదైతే మీకు చెప్పానో ఆ మొత్తాన్ని నాకు ఇవ్వండి. నేను ప్రతి ఒక్కరికి కూడా పర్సనల్గా ప్రతి నంబర్కి నేను పంపించేదానికి ప్రయత్నం చేస్తాను. ఇది ఆవేదన, ఎందుకంటే రెండు వేల పది నుంచి ఈ రోజు వరకు పదిహేను సంవత్సరాలు కష్టం అన్నమాట. ఇది జిల్లా ఈ కమిటీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గడ్డి వాము కాడ కుక్కల్లాగా పనిచేస్తూ ఉన్నారు. గడ్డి వాము కాడ కుక్కలను ఎందుకు అంటున్నానంటే కుక్క గడ్డి తినదు, కాపలా ఉంటుంది. మేమందరం కూడా ఈ యొక్క ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే ఈ భవనానికి కాపలాదారులుగా ఉన్నాం. ఐదు ఐదు కోట్ల రూపాయలు చేసే స్థలానికి కాపలాదారులుగా ఉన్నాం. ఆనాడు స్థలం ఇచ్చే రోజు కొంతమంది స్వార్థపరులు వారికి మూడు లక్షలు ఇవ్వాలి, లంచం ఇవ్వాలి అని చెప్తే ఆ లంచాన్ని ఇవ్వకుండా ఆ రోజు ఆనం వివేకానంద గారి సపోర్ట్ తీసుకొని ఈ స్థలాన్ని మేము అక్వైర్ చేయడం జరిగింది. అంతేకాదు, వివేకానందుడు అడ్డుపడుతు బాబు చనిపోయిన వివేకానందుడు అడ్డుపడుతున్నాడు, అరెకరా మాత్రమే ఇస్తారని చెప్పేసి వాళ్ళందరూ అన్నప్పుడు ఆయన దగ్గరికి పోతే ఆయన నన్ను దగ్గర తీసుకొని భక్తవత్సల ఆనాటి భక్తవత్సల రెడ్డి గారిని పిలిపి పిలిచి గో వాళ్ళకి ఏర్పాటు చేయమని చెప్పి చెప్పిన మహానుభావుడు ఆనం వివేకానంద రెడ్డి గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్థలాన్ని సేకరించిన నాటి నుండి ఈ రోజు వరకు బిల్డింగ్ని నిర్మాణం జరుగుతూనే ఉంది. ఇది ఒక అశ్వమేధ యాగం, ఇది యాగం, అశ్వమేధ యాగం. ఈ యాగం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఇంకా ఎంతో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మంచి మనసు అర్థం చేసుకొని ఈ యొక్క భవనానికి చుట్టూ ప్రహరీ గోడ నిర్మించేదానికి అందరూ కంకణబద్దులు కావాలి. అదేవిధంగా ఈ బిల్డింగ్కి ఇంకా రూములు లేవు, ఆ రూములు కట్టేదానికి అందరి సహకారం తీసుకుంటాం, వాటన్నిటిని పూర్తి చేస్తాం, ప్రహరీ గోడని కడతాము, ఈ లెవెల్ లో లెవెల్లో ఉన్నదాన్ని ఫుల్ చేస్తామని చెప్పేసి సమావేశంగా మీ అందరికీ తెలియజేస్తూ మీరందరూ సహకరిస్తారని, మీరందరూ మంచి మనసుతో ఈ యొక్క కమిటీని ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.